హలో, నేను మిసెస్ రావు. ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖలో ఏం జరుగుతుందో ప్రభుత్వానికి కానీ ఆ శాఖకు సంబంధించిన మంత్రికి కానీ పూర్తి స్థాయిలో తెలియడం లేదు అనేదానికి తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామం మనం గుర్తు చేసుకోవచ్చు. బ్లూ ఫ్లాగ్ గుర్తింపుని రిషికొండ రిసార్ట్కి, రిషికొండ పార్క్కి, రిషికొండకు సంబంధించినటువంటి బీచ్కి రద్దు చేసేసారు. దానికి కారణం ఏంటంటే ప్రమాణాలను పాటించలేదు అనేటువంటి ఉద్దేశంతో. దానికి ఎవరొకరిని బాధ్యులు చేయాలి కదా, బాధ్యులు చేసింది పర్యాటక శాఖ. చేసి అక్కడ ఉండేటువంటి డిప్యూటీ డైరెక్టర్ రమణ గారిని అలాగే జ్ఞానవేణి గారిని బదిలీ చేసింది. మరి వాళ్ళ ప్లేస్లో ఎవరిని వేశారు అని అంటే దాస్ అనేటువంటి అతన్ని నియమించారు డిప్యూటీ డైరెక్టర్ పోస్ట్లో. తీరా ఎవరు ఆ దాస్ గారు అని అంటే ఆయన ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీని డిప్యూటీ డైరెక్టర్గా పోస్ట్ చేశారు. ఆ విషయం ఆలస్యంగా వెలుగు చూసింది. మీడియాలో రావడంతో ఒక్కసారిగా అప్రమత్తమైంది. అప్రమత్తమయ్యి వెంటనే ఆ దాస్కు బదులుగా ఇప్పుడు మరొకరిని ఎంపిక చేసింది. సుధాసాగర్ అనేటువంటి ఆవిడ్ని అక్కడ ఎంపిక చేశారు, డిప్యూటీ డైరెక్టర్గా ఉన్నారు. దాంతో జరిగినటువంటి నష్టాన్ని దులిపేసుకున్నాము అని చెప్పి భావిస్తూ ఉన్నారు. కానీ ఈ తప్పు ఏదైతే ఉందో అది బయటకు వచ్చేసింది, మీడియా ద్వారా బయటకు వచ్చేసింది. దీంతో పర్యాటక శాఖలో ఏం జరుగుతుంది అనే అంశం మీద డైరెక్ట్గా సీఎంఓ ఆఫీస్ కాన్సన్ట్రేషన్ చేసింది. ఇప్పటికే పర్యాటక శాఖ మీద అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు, లీడర్లు ఆ శాఖ మీద ఆధిపత్యం కొనసాగిస్తున్నారు అనేటువంటి అభిప్రాయం చాలా బలంగా ఉంది. ఆ శాఖ పరిధిలో ఉండేటువంటి రిసార్ట్లు కానీ, రెస్టారెంట్లు కానీ, హోటల్స్ కానీ, బస్సులు కానీ, ఇవన్నీ కూడా ల్యాండ్స్, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు, లీడర్ల ఆధీనంలోనే ఉన్నాయి. వాళ్లే ఇప్పటికీ కూడా అనుభవిస్తున్నారు అనేది క్లియర్గా తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి కొంతమంది వాళ్ళ గ్రూపుల్లో పెడుతున్నారు వివరాలతో సహా. కానీ దాని మీద ఇంతవరకు ఎంక్వైరీ చేయట్లేదు, ఉన్నటువంటి కాంట్రాక్టులను తొలగించట్లేదు, ఉన్నటువంటి భూముల లీజుల్ని సమీక్షించట్లేదు, హోటల్స్ నిర్వహణ అలానే జరుగుతుంది, రిసార్ట్స్ నిర్వహణ అలానే ఉంది, అలాగే రెస్టారెంట్కి సంబంధించినటువంటి నిర్వహణ కూడా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తాలూకు కాంట్రాక్టర్లే నిర్వహిస్తున్నారు ఎక్కువ మంది ఎక్కువ చోట్ల అనేది వినిపిస్తుంది. మరి ఆ శాఖ మంత్రి ఏం చేస్తున్నారు అనేటువంటి ప్రశ్న రావచ్చు. ఆ శాఖ మంత్రి, అలాగే ఆంధ్రప్రదేశ్ టూరిజం కార్పొరేషన్ ఎండి Amrapali గారు, అలాగే కార్యదర్శులు, వీళ్ళందరూ కూడా పెట్టుబడులు మొబిలైజ్ చేసేటువంటి కార్యక్రమంలో విశాఖలో ఒక మీటింగ్ పెట్టారు, అలాగే విజయవాడలో ఒక మీటింగ్ పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 27 చోట్ల స్టార్ హోటల్స్ నిర్మించాలి, పర్యాటక శాఖను అంతర్జాతీయంగా గుర్తింపు పొందేలా ప్రయత్నం చేస్తున్నాము అనేటువంటి ఒక బూస్టప్ అయితే ఇచ్చారు. కానీ అంతర్గతంగా జరుగుతున్నటువంటి అంశాలను మాత్రం పరిశీలించట్లేదు, వాటిని రిపేర్ అయితే చేయట్లేదు. తాజాగా వచ్చినటువంటి ఎపిసోడే మనం తీసుకోవచ్చు. అసలు అక్కడ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ ఎవరైతే దాస్ అనే అతను ఉన్నారో అతన్ని డిప్యూటీ డైరెక్టర్గా నియమించడం అనేది అసలు పర్యాటక శాఖ ఆ అధికారులు ఆధీనంలో, పర్యాటక శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారుల ఆధీనంలో నడుస్తుందా లేదా అనేటువంటి అనుమానం కలుగుతుంది. బ్లూ ఫ్లాగ్ గుర్తింపు రిషికొండ బీచ్ కోల్పోయింది. దాన్ని సంపాదించాలంటే కనుక కొన్ని ప్రమాణాలని, అంతర్జాతీయ ప్రమాణాలని పాటించాలి. గతంలో బ్లూ ఫ్లాగ్ గుర్తింపు ఉంది ఆ రిసార్ట్కి, ఆ బీచ్కి. అంతర్జాతీయ గుర్తింపు ఉన్నటువంటి ఆ బీచ్కి అనేక మంది విదేశీ పర్యాటకులు వస్తున్నారు. కానీ ఆల్ ఆఫ్ సడన్గా అంతర్జాతీయ గుర్తింపు రద్దయింది. దీని మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా సీరియస్ అయ్యారు. ఎందుకంటే పర్యాటక శాఖని డెవలప్ చేయాలి, అంతర్జాతీయంగా ఉండేటువంటి పర్యాటకుల్ని ఆకర్షించాలి, విదేశీ పెట్టుబడులు రాబట్టాలి, ప్రపంచంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలి అని చంద్రబాబు నాయుడు గారు తపన పడుతూ ఉన్నారు. ఒక విజన్ తయారు చేశారు, 2029, 2047 ఆ దిశగా అడుగులు వేయాలి. అన్ని డిపార్ట్మెంట్లు ఆయా డిపార్ట్మెంట్ల పరిధిలో దానికి అనుగుణంగా విజన్ తయారు చేసుకుని అమలు చేయండి అని చెప్పి ఆయన చెప్తే, ఉన్నటువంటి దాన్ని మరింత నష్టపరిచేలా కొంతమంది చేస్తూ ఉన్నారు. సో దీంతో అసలు పర్యాటక శాఖలో ఏం జరుగుతుంది అనేటువంటిది సీరియస్గా చర్చ జరుగుతుంది. 550 కోట్లు ఖర్చు పెట్టి రిషికొండ ప్యాలెస్ నిర్మిస్తే ఇప్పటి వరకు కూడా దాన్ని ఏం చెయ్యాలి అనే దాని మీద స్పష్టతని తీసుకురాలేకపోతుంది పర్యాటక శాఖ. సీనియర్ ఐఏఎస్లు ఉన్నారు ఆ శాఖలో, అనుభవజ్ఞులైనటువంటి అధికారులు ఉన్నారు. మరి ఎందుకు రిషికొండ భవనాన్ని ఉపయోగించుకోలేకపోతుంది? దాని నిర్వహణకే కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి 550 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించినటువంటి ఆ భవనాన్ని ఈ ప్రభుత్వం ఎందుకు ఉపయోగించుకోలేకపోతుంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ప్రశ్నిస్తున్నారు మండలిలో. భవనాన్ని కట్టించలేకపోయారు, అసలు మేమే కట్టించాము, దాన్ని ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఉందని చెప్పి బొత్స సత్యనారాయణ గారు మండలిలో ప్రశ్నించినటువంటి అంశం.
మరి దాన్ని ఉపయోగించుకోవడానికి ఒక క్లారిటీ ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో పర్యాటక శాఖ సుమారుగా 27 స్టార్ హోటల్స్ని ఎందుకు నిర్మిస్తుంది, దేనికోసం నిర్మిస్తుంది అనేటువంటి ఒక ప్రశ్న ఇప్పుడు ప్రత్యర్థుల నుంచి వస్తుంది. పర్యాటక శాఖను సమూలంగా ప్రక్షాళన చేస్తే తప్ప ఆ శాఖ మారదు అనేటువంటి విషయం ఇప్పుడు చర్చ జరుగుతోంది. రిషికొండలో జరిగినటువంటి అవినీతి మొత్తం కూడా పర్యాటక శాఖ నుంచే జరిగింది అనేది ఒక వాదన ఉంది. అలాగే గతంలో ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమం నిర్వహించి పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆ రోజున ఈ శాఖకు సంబంధించిన మంత్రిగా రోజా గారు ఉన్నారు. ఆవిడ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఆవిడ కూడా డ్యాన్స్ చేశారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు, కబడ్డీ ఆడారు. సో ఆవిడ పర్యాటక శాఖ మంత్రిగా ఉంటూ ఆ పర్యాటక శాఖ నిధుల్ని ఆడుదాం ఆంధ్రాకి కూడా ఖర్చు పెట్టారు. అప్పటి నుంచి కూడా ఆ నిధుల్లో దుర్వినియోగం జరిగిందని వినిపిస్తుంది, కానీ ఎక్కడ కూడా దర్యాప్తు ఆదేశాలు జారీ చేయలేదు. నిన్నటికి నిన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు సీనియర్ అసెంబ్లీలో సీనియర్ ఎమ్మెల్యే, ఆయన కూడా ఆ రోజు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో క్రికెట్ కిట్లో బ్యాటర్స్ ఆడేటువంటి క్రమంలో, బ్యాటింగ్ చేసేటువంటి క్రమంలో వాడేటువంటి గార్డ్ ఏదైతే ఉంటుందో ఆ గార్డు పైన కూడా జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేశారని చెప్పి ఆయన అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. మరి ఈ స్థాయిలో అక్రమాలు దుర్వినియోగం జరిగితే మరి దాని మీద ఇంతవరకు ఎందుకు ఎంక్వైరీ వేయలేదు? ఎంక్వైరీ వేయకపోగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పరిణామం, డెన్మార్క్ ఇచ్చినటువంటి బ్లూ ఫాగ్ గుర్తింపు ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి రిషికొండ బీచ్కే ఇచ్చింది. అంత ప్రతిష్టాత్మకమైనటువంటి గుర్తింపు రద్దయితే దానికి బాధ్యులుగా చేస్తూ కొంతమందిని తాత్కాలికంగా నిర్ణయం తీసుకుంటే దానికి బదులుగా వాళ్ళు నియమించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవుట్సోర్సింగ్ సిబ్బంది కావడం అనేది విచిత్రమైన పరిణామం. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ అని కూడా తెలియకుండా పర్యాటక శాఖ ఉన్నతాధికారులు డిప్యూటీ డైరెక్టర్ పోస్టులో నియమించారు. ఇది విచిత్రమైన పరిణామం కదా. మరి దీని మీద మీ కామెంట్ ఏంటి? అసలు పర్యాటక శాఖ రాబోయేటువంటి రోజుల్లో అభివృద్ధి చెందుతుందా లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్వపు వాసనలు ఖచ్చితంగా దాంట్లో కొనసాగాల్సిందేనా? దీని మీద మీ కామెంట్ చేయొచ్చు. Thank you.